సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా స్థానిక పప్పుల వీధిలో ఉన్న JCI భవన్ నందు JCI alumni club, JCI town మరియు జీవన యోగశాల ఆరోగ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో గురువులను ఘనంగా సత్కరించారు. తొలుత సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని పూలమాలలతో నివాళులు అర్పించారు. అనంతరం చిన్నారులచే సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు సభికులను అలరించాయి. మరియు యోగా సాధకునిచే సాధన చేసిన యోగా విన్యాసాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డైట్ ప్రిన్సిపల్ పుండ్ల రమేష్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్ లక్ష్మీ ప్రసన్న, శ్రీ లలితా మహేశ్వరి ఆశ్రమ వ్యవస్థాపక పీఠాధిపతి శ్రీ శ్రీ రామాయణ మహేశ్వామి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఉపాధ్యాయ దినోత్సవం యొక్క ప్రాధాన్యతను తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో JAC national director Kota Satyam, JAC Nellore chairman CV Sharan Kumar, Nellore president JC Sairaman, JAC zone కోశాధికారి సత్యనారాయణమూర్తి మరియు జీవన యోగ ట్రస్ట్ చైర్మన్ ప్రసన్న కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు JCI Nellore town మరియు జేఏసీ తరపున ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జిల్లాలోని వివిధ రంగాల, వివిధ విభాగాల్లో సేవలు అందిస్తున్నటువంటి ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఎన్నుకొని ఒక 21 మందికి ఈరోజు ఇక్కడ ఘనంగా వారికి గురువులు గౌరవించుకునే ఒక సాంప్రదాయంలో భాగంగా గురు పూజోత్సవంలో భాగంగా ఈరోజు వారందరికీ కూడా సన్మాన కార్యక్రమాల్ని మా జేసీఐ జేఏసీ తరపున ఈరోజు ఇక్కడ జేసీ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. వారందరూ కూడా విద్యార్థుల యొక్క భవిష్యత్తు బాగుండాలని నిరంతరం కృషి చేస్తూ వారందరి ఉన్నతి కోసం, విద్యార్థులు అందరి వారి ఉన్నతి కోసం వారు ఎప్పుడూ కష్టపడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారిని మనం గౌరవించుకునే ఒక మంచి సాంప్రదాయంలో భాగంగా ఈరోజు ఇక్కడ గురు పూజోత్సవం సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ యొక్క కార్యక్రమానికి మా ప్రసన్న గారు విశేషమైన సేవ చేసి ఒక కృషి చేసి వారందరిని కూడా సెలెక్ట్ చేసి 21 మందిని వారిని ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చి వారికి సన్మాన కార్యక్రమం చేయడం చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమం నెరవేర్చడానికి చాలామంది సహకరించారు. వారిలో ముఖ్యంగా జేఏసీ నేషనల్ డైరెక్టర్ ఎప్పుడు మన కోటా సత్యం గారు, జేసీ కోటా సత్యం గారు, వారు ఎప్పుడు కూడా జేసీ కార్యక్రమాలంటే ముందుండి వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు అందించి ప్రతి కార్యక్రమం కూడా ఒక మంచి కార్యక్రమం అయ్యే విధంగా వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఇదే విధంగా జేసీఐ నెల్లూరు టౌన్ మా రమణ గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించారు. గతంలో కూడా కొంతమంది విశేషమైన సేవలు అందించిన కొంతమందికి ఉగాది పురస్కారాలు కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేసి వారిని కూడా ఆ రోజు సన్మానించుకోవడం జరిగింది.
ఇలాగే మంచి మంచి కార్యక్రమాలను కూడా మా సంస్థ తరపున మేము భవిష్యత్తులో కూడా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులందరికీ కూడా, అలాగే ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి యొక్క సేవల ద్వారా అందరూ కూడా ఉన్నత స్థాయికి రావాలని వారు కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఎంతోమంది పిల్లలని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళ ఉన్నతికి కారకులైనటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మా జేసీఐ జేఏసీ తరపున తెలుపుకుంటున్నాము. దీనికి మా ప్రసన్న, తర్వాత మా జేసీఐ ప్రెసిడెంట్ రమణ, మా రీజనల్ చైర్మన్ శరణు, మా జోన్ ట్రెజరర్ పాబోలు సత్యనారాయణ వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని సక్రమంగా సక్సెస్ చేస్తున్నారు. ఇదే విధంగా మేము మా సంస్థ తరపున మరెన్నో కార్యక్రమాలు, ఉగాది పురస్కారాలు, అలానే మహిళా దినోత్సవం, ఇలాంటి ఎన్నెన్నో కార్యక్రమాలు నిర్విరామంగా చేస్తూ ఉన్నాము. ఇది సర్వీస్ ఆర్గనైజేషన్ కాదు, ఒక ఇండివిజువల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషను. దీన్ని వ్యక్తి వికాస సంస్థ అంటారు జేసీఐని. మా జేఏసీ జేసీఐ తరపున మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహిస్తున్నందుకు వారు వచ్చి మా ద్వారా, మా సంస్థ ద్వారా వాళ్ళ పురస్కారాలు అందుకుంటున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
గురువులు, పీఠాధిపతి వారు, వారికి మంగళాశాసనాల కోసం నేను వారిని అర్థిస్తున్నాను. అదేవిధంగా మేము ఉద్యోగం చేరిన నాడు ప్రొబేషన్ పీరియడ్లోనే నేను రిసోర్స్ పర్సన్గా వర్క్ చేశాను ఓజిలి మండలం బట్లగన్పూర్లో. ఉద్యోగం చేరిన మూడో నెలే టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చేదానికి నన్ను ఎంపిక చేశారు ఓజిలి ఎంఈఓ గారు. అప్పుడు ఫస్ట్ టైం నేను రమేష్ సార్ గారు నా యొక్క టీచింగ్ చూశారు. అప్పుడు సార్తో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అలాగా అక్కడి నుంచి పరిచయం వచ్చింది మన రమేష్ సార్ డైట్ ప్రిన్సిపల్ గారితో.
పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి నాతోటి బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్నటువంటి అవార్డీస్కి మరియు బంధుమిత్రులకు, చిన్నారులకు అందరికి కూడా ఈ గురు పూజోత్సవ సందర్భముగా ఒక్కసారి అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా శుభదినం, చాలా ఆనందదాయకం. ఒక గురువు స్థానంలో ఉండి మేము కూడా మార్నింగ్ నేను ఈ విషయాన్ని మీకు తెలియజేసుకునేదానికి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. డిస్ట్రిక్ట్లో బెస్ట్ టీచర్ అవార్డు కూడా మార్నింగ్ నేను కలెక్టర్ వాళ్ళ చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది.
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर् साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर् साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। हुनर को हमारे तुमने तराशा, आंखों में झांकी तुमसे ही आशा, इरादों के बस्ते तुमने भरे, मुट्ठी में ख्वाबों की जुगनू रखे, गम छुपा के अपने खुशियों का पता दिया, कर्ज ये हम कैसे चुकाएंगे भला। ओ टीचर शुक्रिया, ओ टीचर शुक्रिया। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर् साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर् साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। हुनर को हमारे तुमने तराशा, आंखों में झांकी तुमसे ही आशा, इरादों के बस।
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.